B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో శ్రీ అలగనాథ స్వామి దేవాలయంలో కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు లక్ష తులసి యాగం, కుంకుమార్చన పూజలు చేశారు. కర్పూర హారతులు ఇచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్రంలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం టీడీపీ నాయకులు ఉచ్చూరు సుదీప్ రెడ్డి, కావిరెడ్డి, తుళ్ళూరి మాధవ్, పావని దంపతులు పార్లపల్లి గ్రామంలోని అలకనాథ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు లక్ష తులసి యాగం, కుంకుమార్చన పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు చెమకుల శ్రీనివాసులు, టీడీపీ సీనియర్ నాయకులు కోండ్ల యేసోబు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
శుభ్రంగా తీసేయాలి.
ఈశ్వరేకం సర్వభూతానాం త్వామియోపస్మయే శ్రియం. సునందమ్మ గారు రండి.
చూస్తాయండి ఒక్కొక్కరు, ఒక్కోసారి ఇటు చూడండి.
మీరు దీంట్లో పెట్టండి, నేను చెప్తాను. మీకు వేసేసుకోండి.
సుందరాయ నమః, ఓ ఉదారాంగాయ నమః, ఓ హరిణ్యే నమః. ఓ భాస్కరీ నమః, ఓ బిలలయాయ నమః, ఓ
శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద.
చూడక్క.
విడవలూరు మండలం పార్లపల్లి గ్రామానికి సంబంధించి ఈరోజు, నా పేరు ఉచ్చూరు సుదీప్ రెడ్డి, అందరికీ కూడా తెలుసు. ఈ రాక్షస పాలన పోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గంలో దినేష్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని చెప్పేసి ఈరోజు అనంత పద్మనాభ స్వామి వారికి లక్ష తులసి పుష్పయాగం కార్యక్రమాన్ని జరిగించడం జరిగింది. ఈ అనంత పద్మనాభ స్వామి వారి ఆశీస్సులు దినేష్ రెడ్డి గారికి, పోలంరెడ్డి గారికి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలోనే అత్యధిక మెజారిటీతో దినేష్ రెడ్డి గారు గెలుపొందాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.